నాయన ఇవి తప్పు నాయన.
మీకే లేని ఈ బాధ నాక. అమ్మా చంద్రమతీదేవి, నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లుగానే మాకు దొరికినావమ్మా. మీకే లేని ఈ బాధ నాక. మీ నిప్పచ్చరమున్ తలంచి కరుణన్ మీ బాగుకై ఇంతగా నేనే మోక్షితమున్ వచించితి. మీకే లేని ఈ బాధ నాకా. నీ పెనిమిటి నీవటైన విను. అమ్మ చంద్రమతీదేవి, నీ పెనిమిటి నీవటైన విను. నా కౌనేమి పౌనేమి మీకే లేని ఈ బాధ నాకా. సుస్నానంబో జపంబో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. ఆ, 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 అమ్మ చంద్రమతి, ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదమ్మా. మా సొమ్ము గబ్బలతో లెక్క పెట్టి ఇప్పింపుము. ఒక్క క్షణమాగను. హరిశ్చంద్ర, నీవు పెద్ద మనిషివా? నీ ఒక పెద్ద మనిషివా? అట్లయినచో నీ పెద్దరికం మాకు అనవసరమయ్యా, అనవసరము. మా సొమ్ము కుమ్మరించి
స్వామి
సరివాకు పాటు. దేవి, ఈ రుణబాధ కడుంగుడు దుర్భరము కదా చూడు దేవి. సరివాకు పాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము ఆహారమునంత నిష్టము. అటు మీద దేహజంబు. అడల్ దేవి, మరణం వే శరణంబు,
నాథ, అంత మాట అనవలదు స్వామి.
మరణం వే శరణంబు. పెక్కు దినముల్ మంచాన జీనించి ఇంతిరో ఇంతిరో.
ఇంతిరో ప్రాణుల నవ్య దుస్సహ దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమి చేదును దేవి? నిరవశేషముగా ముని రుణము తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయే కదా దేవి.
నాథ, ఇప్పట్టున మీరు ధైర్యము వహించి, మీరే పట్టున ధైర్యము వహించి నా మనవి ఆలిప్పుడు స్వామి, నా మనవి ఆలిప్పుడు నాథ. కాలగతి కాలగతి సర్వ సంపదలు గోలుపోవా, మిగులు సరి నాకు మేరును. మీకు నేనే నాథ, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, మిగులు సరే నాకు మీరును, మీకు లేనియో అంతే కదా నాథ. కానా బానిసగా బానిసగా నన్ను ఏ కలవానిగా అమ్ముకొనడు.
అంతటి రాజచంద్రుడకు అప్పడవై కకుబంత గంధయస్సాంతయసో విశాలుని త్రిశంకుడు పాలన ఇల్లుదొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేస్తురాండ్రవేల్బంతిని నిన్ను ఒక్కడికి ఒక్కడికి బానిసగా జగనమ్ముకుందుమా.
నీ చంపని సంకోచింపవలదు స్వామి. సత్య ప్రతిష్టకై నర్చు నీచు కృత్యములన్నయో సగౌరవంబులేగునాథ. అవును స్వామి, నా కొరకే సందేహింపవలదు స్వామి. సత్యమేవ జయతే.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్మననగు నేను ఎంతకు చాలను దేవి, ఎంతకు చాలను. హృదయమా, హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి భాస్వంత కుల ప్రసిద్ధి గొగవన్న ఘటించిన గేస్తురాంధ్రమేల్బంతిని నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచిన వాడవాడలా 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 నిన్ను కొనువారి ఊర వెదగి కొని పోవుదము ముందు. పదా ఆ ఆ ఆ ఆ ఆ ఆ.